శ్రీ గురుభ్యో నమః. టిబెట్ యోగి మిలారేపా చరిత్ర. ముందుగా ఒక్క మాట. భగవంతుని సంపూర్ణంగా విశ్వసించి నిరంతరము గుర్తుంచుకుని మన జీవితమంతటినీ ఆయనకు తృప్తికరమైన రీతిన గడుపుకోవడమే సర్వమతాల సారము. దీనిని సంపూర్ణంగా సాధించిన వారే మహాత్ములు. ఆ స్థితి సాధించాకనే దుఃఖం శాశ్వతంగా అంతమందగలదని అన్ని మత గ్రంథాలు, అందరు మహాత్ములు చెబుతున్నారు. ఎట్టి దుఃఖము, అసంతృప్తి లేకుండా ఉండగలగాలనే జీవులన్నీ కోరేది. కానీ దానిని సాధించే మార్గం ఎంతో సూక్ష్మమైనది. అది తెలియాలంటే దానిని తెలిసి సాధించిన వారిని ఆశ్రయించాలి. కానీ వారిని ఆశ్రయించిన వారు మనకివ్వదలచినదంతా మనం పొందగలగాలంటే వారిని సేవించే పద్ధతి కూడా తెలియాలి. దానిని కూడా పూర్ణుడైన గురువు సరి అయిన పద్ధతిన సేవించి వారి అనుగ్రహంతో ఆత్మజ్ఞానం పొందిన మహాత్ములే మనకు తెలపాలి. అలా జరగకుండా ఉండాలంటే మనం మరికొంతమంది సద్గురువుల చరిత్రలు, బోధలు చదవాలి. అనేక మంది సద్గురువులను దర్శించాలి. వారందరి రూపాలలోనూ ఒకే దైవం ఎలా ప్రకటమయ్యాడో వారి చరిత్రల నుండి మనం గమనించాలి. వారు మనకు తెలిపిన సద్గురు సేవా విధానం తెలుసుకొని మనం అనుసరించాలి. టిబెట్ యోగి మిలారేపా అట్టి సద్గురువులలో ఒకరు. ఈ మహనీయుని అద్భుత చరిత్ర చదివితే మానవ జీవిత లక్ష్యమేమిటో, గమ్యమేమిటో, ఆ గమ్యం చేరడానికి మనం గురువును ఎలా సేవించాలో, ఎలా సాధన చేయాలో మనకు సంపూర్ణంగా తెలియగలదు. సాధన సక్రమంగా జరగడానికై తీసుకోవలసిన జాగ్రత్తలు ఆయన బోధల్లో మనకు లభిస్తాయి. సామాన్య మానవునిలా జన్మించి ఉత్తమ సాధకునిలా సాధన చేసి గొప్ప మహాత్మునిగా రూపొందిన మిలారేప దివ్య చరిత్ర మనలను సాధనకు, సద్గురు సేవకు ఉన్ముఖులను చేస్తుంది. ఇట్లు రచయిత. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. మిలారేప అధ్యాయం 1. జననము, బాల్యము. ఓం నమస్తే భగవాన్ సద్గురు శ్రీ మిలారేప యోగిరాజ దత్తాత్రేయ దయానిధే స్మృతి దేహిమాం రక్ష భక్తితే దేహిమే దృఢాం. నా పేరు రేచుంగ్. నేను ఇంతవరకు ఈ ప్రపంచంలో అవతరించిన మహాయోగులందరిలోకి అత్యంత మహనీయులైన జెట్సొం మిలారేపా శిష్యుణ్ణి. అటువంటి యోగి ఇంతకు ముందు అవతరించలేదు, ఇక ముందు కూడా మనకు లభించబోరు. ఆయన మహాసమాధి చెందడానికి ముందు నాకు ధ్యానంలో ఒక దివ్య సందేశం అందింది. దాని కారణంగా నా గురువైన మిలారేపా గారిని తన జీవిత చరిత్ర అంతా నాకు, నా తోటివారైన ఆయన శిష్యులకు చెప్పవలసినదని అత్యంత భక్తి గౌరవాలతో ప్రార్థించాను. నా ప్రార్థనను నా గురు బంధువులందరూ సమర్థించారు. అందరికీ అప్పటి వరకు ఆయన జీవిత చరిత్రలో కొద్ది సన్నివేశాలు మాత్రమే తెలుసు. మా అందరికీ ఆయన జీవితంలో జరిగిన అనేక అద్భుత సన్నివేశాలను తెలుసుకోవాలన్న తీవ్రమైన ఆకాంక్ష ఉండేది. ఆయన జీవితంలో జరిగిన అద్భుతమైన సన్నివేశాలను, నిర్యాణాన్ని పొందడానికై ఆయన ఎదుర్కొన్న కష్టాలు, ఆయన సంపాదించిన అపూర్వ విజ్ఞానం, సాధించిన ఘన విజయాలు తెలుసుకుని ప్రపంచానికి అందజేయడం వలన ఈ ప్రపంచం ఆధ్యాత్మికంగా ఎంతో సంపన్నమవుతుందని భావించాను.
నా ప్రార్థనను అత్యంత దయామయులైన ఆయన మన్నించారు. నేను ఎంతో శ్రద్ధగా ఆయన చెప్పేదంతా వింటూ ఏ రోజుకారోజు గ్రంథస్థం చేయడానికి ఉపక్రమించాను. దండనార్హులైన తన శత్రువులను తగిన విధంగా శిక్షించడానికై చిన్నతనమంతా క్షుద్ర విద్యలను అభ్యసించడంలో గడపడము, తరువాత అటువంటి తన ప్రవర్తనకు పశ్చాత్తాపం చెంది సత్యాన్వేషణకై తీవ్రమైన పరితాపం చెందడము, జ్ఞానాన్ని పొందాలనే తపనలో ఆయన శారీరకంగా మానసికంగా తీవ్రమైన కష్టాలను ఓర్పుతో సహించిన విషయము, ఎప్పటికప్పుడు నస్వరమైన ప్రతి అనుభవాన్ని త్రోసిపుచ్చుతూ భద్రమైన మార్గాన పయనించటము, తన జ్ఞానాన్వేషణలో ఓటమిని ఎన్నడూ దరిచేరనీయక చివరకు ఘన విజయాన్ని సాధించిన సంగతి, తన దివ్యానుభవాలను శాశ్వతపరుచుకోవడానికి ప్రపంచం నుండి దూరంగా తొలగి కొండగుహల్లో ఉంటూ అసాధ్యములైన సాధనలను అభ్యసించిన సంగతి, తన జీవిత చరమదశలో తననాశ్రయించిన నాలాంటి ఎందరో శిష్యులను ఉద్ధరించడానికి అనుక్షణము వెచ్చించిన విషయము ఆయన గురించి సామాన్యంగా మనకు తెలిసినదే. మనకు ఆయన గురించి ఎంత తెలిసినా సరే అదే ఆయన జీవిత సాగరంలో ఏ కొంచెమో మాత్రమే. తెలుసుకోవాల్సింది ఇంకా ఎంత ఉందో. ఆహా, ఆయన తన జీవితంలోని అనేక అమూల్య వివరాలను తెలుపుతూ మా కన్నుల నుండి ఆనంద భాష్పాలు కురిసేటంతగా సంతోషపెట్టడానికి ఎంతటి భావాలను మాలో నింపేవారో కదా. తన జీవితంలోని అతి చిన్న సంఘటనను ఆయన నవ్వులతో చెబుతుంటే ఆయన చెప్పే ప్రతి పలుకు జీవిత పర్యంతం మర్చిపోకుండా మా హృదయములలో పదిలపరుచుకోవడానికి మేమెంత శ్రద్ధగా వినేవారమో కదా. నా గురువు నాకు చెప్పిన తన దివ్య చరిత్రను ఇప్పుడు తిరిగి కూర్చడానికి నేనెంత యోగ్యత లేనివాడనో, అయినా ఆ పలుకులను గ్రంథస్థం చేస్తున్న నేనెంత ధన్యుడిని. ఇక్కడ మీరు చదువుతున్న ప్రతి అక్షరము సత్యమే. మనవలే సామాన్యునిలా తన జీవితం ప్రారంభించిన ఒక జీవిత గాథయే ఇది. అయితే ముగింపు మాత్రం ఎంత తేడానో. మరో రకంగా చెప్పాలంటే విశ్వమంతా తానే నిండి ఉన్నాననే సంపూర్ణ ఏకత్వమును అనుభవపూర్వకంగా గ్రహించడం అదే ముక్తి. అటువంటి స్థితిని పొందినవారు ఏ కొద్ది మందో. అతి దుఃఖకారకములైన పాపాలను చేసి కూడా మళ్ళీ జీవితమునంతా చక్కబరుచుకోవడానికి పొందగలిగిన ఫలాన్ని పొందినవారు ఏ కొద్ది మందో. మిలారేపా గారు ఆ పనే చేశారు. ఇప్పుడు ఆయన భౌతిక శరీరం ఒక బూడిద ప్రోగు మాత్రమే కావచ్చు. అయినా సజీవంగా మా మధ్య ఏ మిలారేపా అయితే నిలచారో ఆ మిలారేపానే నాటికి నేటికి నా గురుదేవులు. పరమశ్రేష్ఠుడైన ఓ గురుదేవా, నీకు వందనములు. నేను వ్రాయు నీ చరిత్రపైన నీ కృపాదృష్టి వర్షించునుగాన. నాలో నుంచి నువ్వే ఇక ఇప్పుడు ఈ లోకం వినగలందుకై మాట్లాడు తండ్రి. అధ్యాయం 2. విద్యాభ్యాసం. మా గురువైన మిలారేపా గారు తమ జీవిత చరిత్రను మాకిలా చెప్పనారంభించారు. నేను క్షుద్ర విద్యలను అభ్యసించడం మా కుటుంబంలో వంశపారంపర్యంగా వస్తున్న లక్షణమే.
5 తరాల క్రిందట మా పూర్వీకులు ఒకరు ఏ మంత్రవేత్తకు లొంగని ఒక దెయ్యాన్ని వదిలించారు. ఆ దెయ్యం వదిలి పారిపోతూ మిలా మిలా అంటే ఓ మనిషి ఓ మనిషి అంటూ కేకలు వేస్తూ వెళ్ళిపోయింది. అప్పటి నుండి గ్రామస్తులందరూ ఆయనను మిలా అంటూ పిలుస్తూ ఉండేవారని చెబుతారు. అప్పటి నుండి మా వంశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి పేరు చివరన ఆ బిరుదు తగిలిస్తూ ఉండడం అలవాటైంది. నేను పుట్టిన వార్త విన్న వెంటనే నా తండ్రి ఆనందంతో తోపగా అని పిలిచారట. తోపగా అంటే శ్రావ్యమైన కంఠం అని అర్థం. భగవంతుడు నాకు శ్రావ్యమైన కంఠం ప్రసాదించడంతో ఆయన పిలిచిన నా పేరు నా సార్థక నామధేయమైంది. నాకు సంబంధించిన వివరాలు చెప్పడానికి ముందుగా నా కుటుంబ పరిస్థితులు నాకు తెలియగలందుకై నా ముందు తరాల వారి సంగతులు, అర్ధాంతరంగా నా తండ్రి చనిపోవడానికి కారణాలైన పరిస్థితులు వివరిస్తాను. మా వంశ పూర్వీకుడు మంత్రవేత్త అయిన మిలా కుమారుడు ఒక పేరు పొందిన జూదరి. అప్పుడప్పుడు ఆయనకు అదృష్టం కలిసి వచ్చేది, ఒక్కొక్కప్పుడు నష్టపోయేవాడు. ఇతని కంటే నేర్పరి అయిన ఒక జూదగాని చేతిలో ఒకసారి ఓడిపోయి రాత్రికి రాత్రి తన సర్వస్వమును కోల్పోయాడు. తన ఇంటిని, నగలను, ఆస్తిపాస్తులను ఆ జూదగాడు నేర్పుగా కొట్టివేయగా దురదృష్టవంతుడు, బుద్ధిహీనుడు అయిన మా పితామహుడు తన కొడుకు దోర్జీ సింగుతో సహా వీధుల పాలై తన భుక్తి గడవడం కోసం గ్రామస్తుల పంటలను నాశనం చేసే వడగండ్ల వానలను నిరోధిస్తూ పిల్లలు ఆడుకునే బొమ్మలు తయారు చేసి అమ్ముతూ తన జీవిత శేషాన్ని గడిపాడు. అయితే చాకచక్యం గల దోర్జీం సాంజే మాత్రం ఉన్ని వ్యాపారం చేసి కొద్ది రోజుల్లోనే అతని తండ్రి చేసిన నష్టాన్ని పూరించి ఆస్తిపాస్తులు గల పెద్ద మనిషిగా చలామణి అవుతూ తన వారసులకు ఇల్లు, పొలాన్ని మిగిల్చిపోయాడు. ఆ వారసులలో నేను ఒకణ్ణి. ఆయన నివసించడానికి నిర్మించుకున్న ఇల్లు 4 నిట్టాళ్లు, 8 స్తంభాల మీద కట్టిన 3 అంతస్తుల భవంతి. అందుకే 4 8 అని పిలుస్తుండేవారు. ఆయన సంపద దినదినాభివృద్ధి నొందుతూ ఉండగా దూరదేశాల నుండి పేదవారైన బంధువులందరూ మేముండే యాగ్సా ప్రాంతానికి తమకున్న కొద్దిపాటి ఆస్తులతో పిల్లాజల్లాన్ని తీసుకుని వచ్చారు. అలా వారు ఆయన చుట్టూ చేరినందువలన సంతోషంతో నిండి ఉన్న మా జీవితమంతా కాలాంతరంలో దుఃఖమయం కావడానికి కారకులయ్యారు. మా తండ్రి మిలా షరాబ్ గ్వాల్టిస్, మా తల్లి పేరు కాల్మోయస్ లేక తెల్లని దండ. 1052 ఏడి సంవత్సరంలో ఆగస్టు నెల 25వ తేదీన నా తల్లి నాకు ఈ జన్మను ప్రసాదించింది. 4 సంవత్సరాల తర్వాత ఆమె నాకు ఒక చెల్లాయిని కానుకగా ఇచ్చినది. ఆమె పేరు గోంగీట్. ఆ పేరు నా చిన్నారి నోరు తిరగక పీటా అని పిలిచేవాడిని. మేమిద్దరం ఆ రోజుల్లో ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం. చక్కని సంరక్షణలో పెరిగేవాళ్ళం. ఖరీదైన గుడ్డలు, ఆభరణాలు ధరించేవాళ్ళము.
తగినన్ని పానీయాలు, తిన్నంత తిండి, చుట్టూ ఉన్న లోకంతో ఏమీ పట్టకుండా భవిష్యత్తు ఎరుగని మేమిద్దరము జట్టుగా పొలాలు, తోటల్లో పాడుతూ ఆడుతూ సంతోషంగా గడిపేవాళ్లం. చుట్టుప్రక్కల వాళ్ళంతా మమ్మల్ని చూసి అసూయపడేవారు. మా ఇంటికొచ్చే గ్రామీణులంతా మా సంపదను, మా ఇంట్లో గల ఖరీదైన వస్తువులను ఎంతో ఆశ్చర్యంతో చూసేవారు. ఎప్పుడైనా మా తల్లిదండ్రులు ఎదురుపడితే ఎంతో గౌరవంతో, భక్తి వినయాలతో వంగి వంగి వారికి నమస్కరించేవారు. అప్పుడే ఒక చిన్న పిల్ల అయిన జేసే అనే అమ్మాయితో నాకు ప్రదానం చేశారు. అయితే ఆ రోజుల్లో నా చెల్లాయితో ఆటలాడడంలో నాకు ఎక్కువ ప్రీతి ఉండడంతో ఆ అమ్మాయిని లెక్క పెట్టేవాణ్ణి కాదు. పేటాకు 3 సంవత్సరాలు, నాకు 7 సంవత్సరాల వయసు రాగానే నా తండ్రికి జబ్బు చేసింది. ఆ జబ్బు తీవ్రమైన కొద్ది రోజుల్లోనే ఆయన మరణించారు. ఆయన పోతూ పోతూ మా కుటుంబ సంరక్షకులుగా పేద బంధువులైన మా పిన్ని బాబాయిలకు తమ కుటుంబాన్ని, ఆస్తిని అప్పగించి నాకు ఆస్తి వ్యవహారాలన్నీ చూచుకునే వయసు వచ్చేదాకా వాటిని సంరక్షిస్తూ తర్వాత నాకు అప్పగించేటట్లు వీలునామా వ్రాశారు. మా నాన్నగారు చనిపోయే సమయానికి గ్రామంలో ఆయన గొప్ప పలుకుబడి కలిగిన ధనవంతుడు. గ్రామస్తులలో ఎక్కువ మంది ఆయనకు చెందిన భూములను కౌలుకు తీసుకుని ఆ రాబడిలో బ్రతుకుతున్నవారే. తను గతించాక తన భార్యాపిల్లల సంరక్షణ, ఆస్తిపాస్తుల సంరక్షణ విషయంలో, మరణశాసన విషయంలో ఎలా పొందుపరిచారో తెలిపి తన కడసారి కోరికకు సాక్షులుగా ఉండి తన ఆశయాన్ని సక్రమంగా అమలు జరగడంలో సహాయకులుగా ఉంటూ ముందు ముందు నాకెలాంటి అన్యాయము జరగకుండా చూడగలందులకు తన అన్యోన్యులను పిలిచి వారందరి సమక్షంలో తన దగ్గర బంధువులకు తన ఆస్తిని అప్పగించారు. ఆయన అలా చేయడానికి కారణం పిన్ని బాబాయిల యందు ఆయనకు సంపూర్ణ విశ్వాసం లేనట్లు తోస్తుంది. సరిగ్గా ఆయన అనుమానమే నిజమైంది. మా తండ్రి శరీరానికి దహన క్రియలన్నీ జరిగిపోయాక ఇరుగు పొరుగు వారంతా మా తోటల్లో సమావేశమయ్యారు. మా దూరపు బంధువుల్లో ఒకరు ఎస్టేట్ అంతా మా అమ్మగారే నడపాలని, ఆమెకు అవసరమైనప్పుడు ఎవరి వద్ద నుండైనా సహాయం పొందవచ్చునని సూచించారు. పిన్ని బాబాయిలు ఆ సలహాను మధ్యలోనే తుంచివేస్తూ దగ్గర బంధువులైన తామే ఆస్తి మీద సంపూర్ణ అజమాయిషీ కలిగి ఉన్నామని, తామే తమ ఇష్టమొచ్చిన రీతిన ఆస్తి వ్యవహారములలో వ్యవహరించగలమని, మధ్యలో ఎవరి సలహాలు అక్కర్లేదని ఖండితంగా చెప్పారు. అయితే విధవరాలైన మా తల్లిని, తండ్రి లేని పిల్లలమైన మమ్ములను తమ సంరక్షణలో ఉంచుకుంటామని వారు చెప్పారు. వారు చెప్పిన మాటలు ఎంతటి అభూత కల్పనలో! మా సంరక్షణను వారు అసలు ఏ విధంగానూ పట్టించుకోలేదు. త్వరలోనే మేము చిరిగిన గుడ్డలతో తిరగడం మొదలుపెట్టాము. ఎప్పుడూ మాకు ఆకలి తీరేది కాదు. ఒళ్ళంతా మురికిగా ఉండేది. ఎండాకాలంలో బాబాయికి సహాయంగా పొలాలలో పనిచేయవలసి వచ్చేది. చలి రోజుల్లో పిన్ని ఇంటి పనులన్నీ మా చేత చేయించేది. మా వంటి మీద గాయాలను, కురుపులను మేమెప్పుడూ స్నానం లేక మురికిగా ఉండడం వలన ఒళ్ళంతా పాకిన గజ్జి, చీము కురుపులను వారెప్పుడూ పట్టించుకునేవారు కాదు. ఇరుగు పొరుగు వారు మా స్థితిని చూసి కంటతడి పెట్టేవారు.
అవకాశవాదులైన కొందరు మా నాన్నగారి ఆస్తి అనుభవిస్తున్న మా పిన్ని బాబాయిలకు విధేయులై మెలిగేవారు. మా అమ్మా నాన్నల విలువైన వస్తువులను, నగలను వారిలో వారు పంచుకుని ధరించి మా పిన్ని బాబాయిలు కులుకుతుండేవారు. మా అమ్మ అవన్నీ తన సొంతమని వాదించినా వినక వారు అంటగట్టుకున్న కొత్త హోదాకు తగురీతిన దర్జాగా తిరిగేవారు. ఇంతకుముందు మా అమ్మ పట్ల భక్తి గౌరవాలు ప్రదర్శించి ఇప్పుడు మా పిన్ని చుట్టూ చేరిన అవకాశవాదులు కొందరు భర్త చాటున ఉన్నప్పుడే ఆమె తెలివైన ఇల్లాలని, నిజానికి ఏ పనులు చేతకాని మనిషి అని విమర్శిస్తుండేవారు. జేసే తల్లిదండ్రులు కూడా దయనీయమైన మా పరిస్థితికి జాలిపడేవారు. పిల్లలమైన మా అవసరాలను జాలిపడి ప్రేమతో అప్పుడప్పుడు తీరుస్తుండేవారు. భౌతికమైన ఈ సంపదలన్నీ ఎంత నిలకడలేనివో, గడ్డి పరకల మీద మిలమిలలాడే మెరిసే తుషార బిందువులలాగా క్షణంలో కనిపించి మరుక్షణంలో ఎలా మాయమవుతాయో మానవుని జీవితమే ఇలాంటి మొదటి పాఠమును నేర్పడం ఎంతటి అవసరమో నా మనసుకు నాటుకునేలా వారు చెప్తుండేవారు. ఏనాటికైనా మా తాతగారిలాగా నేను తప్పక సంపదలతో తులతూగే రోజు వస్తుందని చెప్తూ నన్ను బుజ్జగించేవారు. 8 సంవత్సరాల పాటు మా అమ్మ ఇరుగు పొరుగు వారు చేసే విమర్శలను, సూటిపోటి మాటలను సహిస్తూ గడిపింది. అయితే నాకు 15వ ఏడు రాగానే ఆమె తనపై ధ్వజమెత్తిన వారిని ఎదుర్కొనడానికి ప్రయత్నించింది. ఆమెకు తన సొంత పొలం కొద్దిగా ఉంది. ఆంతర్యంలో మాపై సానుభూతి గల ఆమె అన్నగారు దాని నిర్వహణ చూసిపెడుతున్నందువలన మా అమ్మకు దాని మీద స్వల్పంగా ఆదాయం వచ్చేది. ఆ సంవత్సరం ఆ పొలం మీద వచ్చిన పంటనంతా వెచ్చించి గ్రామస్తులను, బంధువులను అందరినీ పిలిచి వారికి విందు చేసి మా పిన్ని బాబాయిల క్రింద ఉన్న మా పిత్రార్జితాన్ని తిరిగి అప్పగించమని ఆ విందులో నా తరపున కోరదలిచింది. ఆ విందు కోసం నేను, పేట చాలా కృషి చేశాము. ఇల్లు శుభ్రపరచడంలోనూ, వంటకాలు, పానీయాలు తయారు చేయడంలోనూ, పాత్ర సామాగ్రిని బంధువుల నుండి, స్నేహితుల నుండి సేకరించడంలోనూ మా సామర్థ్యాన్నంతా వినియోగించాము. బ్రహ్మాండమైన విందు రోజు రానే వచ్చింది. ఆహుతులంతా సమయానికి చేరుకున్నారు. వారితో ఆ దుష్టద్వయం కూడా వచ్చారు. ముఖ్య అతిథులుగా మర్యాద పొందారు. వారికిష్టమైన పిండి వంటలు వడ్డించబడ్డాయి. అందరూ భుజించడం పూర్తయ్యాక సమృద్ధిగా అందరి గ్లాసుల్లోకి బీరు ప్రవహిస్తున్న సమయంలో మా అమ్మగారు లేచి అందరి మధ్యకు వచ్చి చేతిలో ఉన్న మా నాన్నగారి మరణ శాసనాన్ని చూపుతూ అందరూ విని అందులోని విషయాలను జ్ఞాపకం చేసుకునేందులకై తన అన్నగారిని బిగ్గరగా చదవమన్నది. తరువాత ఆమె తెలివిగా మా పిన్ని బాబాయి ఇంతకాలం మా ఆస్తిని సక్రమంగా సంరక్షిస్తూ వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ నాకు బాధ్యత వహించగల వయస్సు వస్తున్నది కనుక మా ఆస్తిపాస్తులపై వారికున్న సంరక్షణ బాధ్యత వదిలి నాకు అప్పగించమని కోరుతూ అసలు విషయాన్ని బయటపెట్టింది.
ఆ మాటలు వినగానే మాకు ద్రోహం తలపెట్టిన వారిద్దరి ముఖాలు కోపంతో జేగురించాయి. మామూలుగా ఏ చిన్న విషయంలోనూ ఏకాభిప్రాయం కుదరని వారిద్దరూ ఇప్పుడు మాత్రం ఏకకంఠంతో మా అమ్మ చేసిన ప్రతిపాదనను తిరస్కరిస్తూ, ఆస్తిని మేము కోరడం అవినీతి అని ఆరోపిస్తూ, ఆస్తిని మాకు అప్పగించడం అసంభవమని కేకలు వేయసాగారు. అసలు పొలాలు, ఇల్లు తరాల బట్టి వారివేనని, మా నాన్నగారు వాటినన్నింటినీ తమ వద్ద నుండి అప్పుగా తీసుకున్నారని అసహనంతో వాదించసాగారు. ఎవ్వరూ నమ్మజాలని అటువంటి సిగ్గుమాలిన వాదాన్ని నేనెప్పుడూ చూడలేదు. ఇన్నేళ్ల బట్టి ఆకలి చావు చావకుండా మమ్ములను రక్షించిన వారి పట్ల కృతజ్ఞత చూపుతున్నందుకు నీచంగా మమ్ములను తిడుతూ కోపం తీరక తిట్లకు తోడు మా అమ్మ ముఖం మీద కొట్టసాగారు. నేను పేటా కూడా వారి బారి నుండి తప్పించుకోలేకపోయాము. వీరి దుర్మార్గపు చర్యలకు తట్టుకోవడం మా అమ్మకు దుర్భరమై మానసిక స్థాయి తప్పి ఏడుస్తూ మూర్ఛిల్లింది. మా అమ్మగారి సోదరుడు మధ్యలో కల్పించుకోజూశాడు. కానీ కండబలం కలిగిన ప్రత్యర్థుల కొడుకులు ఎదుర్కొనవలసి వస్తుందని భయపడ్డాడు. మాపై సానుభూతి గల ఇరుగు పొరుగు వారు మా అమ్మకు ఉపచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా మా పిన్ని మమ్మల్ని వదల్లేదు. అక్కడి నుండి వెళ్ళిపోతూ గేటు దగ్గర ఆగి వెనక్కి తిరిగి, ఇంతటి ఖరీదైన విందు చేసి మమ్మల్ని డబ్బు అడుగుతారా? గతిలేని ముఖాల్లారా, ఇటువంటి విందు మేము కూడా చేయలేము. మా దగ్గర నుండి చిల్లి పైసా కూడా దక్కదు. ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ మాకున్న స్నేహితుల మధ్య మమ్మలను వదిలి అవకాశవాదులు వెంటరాగా వారిద్దరూ నిష్క్రమించారు. మా పట్ల సానుభూతి గల స్నేహితులందరూ మిగిలిన బీరు సేవిస్తూ ఆ మత్తులోనే చందాలు పోగు చేసి నాకు చదువు చెప్పించాలని నిర్ణయించారు. వరుసకు మామ అయిన ఒక బంధువు అమ్మను పేటాను తన వద్ద ఉంచుకుంటానని, అందుకు ప్రతిగా వారిద్దరూ తనకు పొలం పనిలో సహాయపడాలని సూచించారు. అయితే అప్పటికే ఆత్మాభిమానం గల మా అమ్మ తన కొద్ది ఆస్తితోనే జీవితాన్ని వెళ్ళబుచ్చడానికి నిర్ణయించుకున్నది. కానీ పూర్తి కాకుండా ఆగిపోయిన నా చదువును కొనసాగించడానికి మాత్రం వారి సహాయం పొందడానికి అంగీకరించింది. ఎప్పటికీ మరపురాని ఆ రోజు గడిచిన తరువాత కొద్ది కాలానికి ఏదో ఒక సాంప్రదాయమునకు చెందిన ఒక లామా అనగా గురువుగారి దగ్గరకు నేను వెళ్ళిపోయాను. అమ్మ పేటా మాత్రం తనకు చేతనైన అనేక విధాలుగా పోషించుకుంటూ కనీసం తిరుపమెత్తకుండా మరొక మామ ఆదరణలో గడపసాగారు. జేసే ఆమె తల్లిదండ్రులు కూడా వారికి తోచిన విధంగా సహాయం చేస్తుండేవారు. ఆ అమ్మాయి అప్పుడప్పుడు నన్ను కలుసుకుంటుండేది. చిన్న చిన్న కానుకలు తెచ్చి ఆ అమ్మాయి నాకు ఇస్తుంటే ఆమె తల్లిదండ్రులు అభ్యంతరం పెట్టేవారు కాదు. అయినా మేమింకా చిరిగిన గుడ్డలే వేస్తుండేవాళ్ళం. మా జీవితాలు ఇంకా ఇరుకైన బాటలోనే సాగుతున్నాయి. మా ఈ దుర్భర జీవితానికి కారణభూతులైన వారి పట్ల నాలో ద్వేషం రగులుకుంటూ ఉండేది.